సూర్యరశ్మి నుండి విద్యుత్తును ఉత్పత్తి చేసే విధానాన్ని సోలార్ హైడ్రో పవర్ ప్రొడక్షన్ అంటారు. ఈ సోలార్ పవర్ను ఉత్పత్తి చేసేందుకు సోలార్ పవర్ ప్యానెల్స్ను ఉపయోగిస్తారు. అలాగే ఈ సోలార్ పవర్ను ఉత్పత్తి చేసే ప్లాంట్ను సోలార్ హైడ్రో పవర్ ప్లాంట్ అని పిలుస్తారు. ఇటువంటి పవర్ ప్లాంట్ visakhapatnamలోని ముడసరిలోవాలో ఉంది. ముడసరిలోవా మంచినీటి రిజర్వాయర్ మీద ఈ సోలార్ హైడ్రో పవర్ ప్లాంట్ను నిర్మించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పదిహేడులో ప్రారంభించిన దీని నిర్మాణం రెండు వేల పద్దెనిమిది నాటికి పూర్తి చేసుకుంది. ఆనాటి tdp సర్కారు దీనిని రెండు వేల పద్దెనిమిదిలో వినియోగంలోకి తీసుకొచ్చింది. దీనిని ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న నారా chandrababu నాయుడు తన చేతుల మీదుగా ప్రారంభించారు. ముడసరిలోవాలోని ఈ ప్లాంట్కి రెండు మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి చేసే సామర్థ్యం కలిగి ఉంది. పైగా ఈ ప్లాంట్కి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఇది పూర్తిగా నీటి మీద తేలియాడే ప్లాంట్. ఈ ప్లాంటులో మొత్తం ఆరు వేల రెండు వందల యాభై ప్యానెల్స్ ఉంటాయి. అంతేకాదు, ఈ సోలార్ హైడ్రో పవర్ ప్లాంటులోని ఒక్కో ప్యానెల్ మూడు వందల ఇరవై వాట్ల సామర్థ్యం కలిగి ఉంటుంది. సూర్యుడు ప్రకాశవంతంగా ఉన్న సమయంలో విద్యుత్తు ఉత్పత్తి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఉత్పత్తి చేసే కరెంటును రెండు ఇన్వర్టర్స్ మీదుగా స్టోర్ చేసి ఆ ఇన్వర్టర్ నుండి ఏపీ ఈపీడీసీఎల్ సబ్స్టేషన్కు కరెంటును సరఫరా చేస్తారు. ఇది మొత్తం నాలుగు పాయింట్ నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఇదే ప్లాంట్ను భూమి మీద ఏర్పాటు చేయాలంటే ఆరు ఎకరాల స్థలం సేకరించాల్సిన ఆవశ్యకత ఉండేది. నీటి మీద పెట్టడం వలన మరో ఉపయోగం కూడా ఉంది. సుమారు డెబ్బై శాతం వరకు నీరు ఆవిరి కాకుండా ఈ ప్యానెల్స్ తోడ్పడతాయి. అదే సమయంలో విద్యుత్ ఉత్పత్తి కూడా అవుతూ ఉంటుంది. కాబట్టి రెండు విధాలా లాభదాయకంగా ఉంటుంది ఈ ప్లాంట్. అలాగే నీటి యొక్క ఉపరితలం మీద ఈ సోలార్ పవర్ ప్యానెల్స్ ఉండటం వల్ల మరింత వేగంగా పవర్ను జనరేట్ చేసే కెపాసిటీ కూడా కలిగి ఉంటుంది. ఈ ప్రాజెక్టును వైజాగ్ స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో భాగంగా రూపొందించినట్లు తెలుస్తోంది. దీనిని Ministry of New and Renewable Energy ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నారు.
హాయ్, హలో, అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం విశాఖ జిల్లాలో ఉన్నాము. విశాఖ జిల్లాకు సంబంధించి ఆరిలోవా పరిసర ప్రాంతంలో ఉన్న ముడసర్లోవ రిజర్వాయర్లో అయితే ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ సోలార్ హైడ్రా పవర్ ప్లాంట్ అనేది మనం చూడొచ్చు. జనరల్గా సోలార్ పవర్ ప్లాంట్ని మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాము, కానీ ఇది వాటికి భిన్నంగా టూ మెగావాట్ కెపాసిటీ కలిగిన సోలార్ హైడ్రో పవర్ ప్లాంట్. దీని స్టోరీ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో అండి, ఇది two megawatt floating solar plant. దీని కెపాసిటీ వచ్చేసి ఆరు వేల రెండు వందల యాభై ప్యానెల్స్ ఉంటాయి. ఈ ప్యానెల్ what peak వచ్చేసి త్రీ ట్వంటీ what peak అండి. ఇది టోటల్గా మనకి ఈ ప్లాంట్ విస్తీర్ణం వచ్చేసి మనకి నాలుగున్నర ఎకరాలు అండి.
ఇది ఇది ల్యాండ్ మౌంటింగ్ అయితే నియర్ బై ఎయిట్ ఏకర్స్ వరకు ఖర్చు అవుతుంది. దీనివల్ల వాటర్, ఈ ఫ్లోటింగ్ సోలార్ వల్ల వాటర్ ఎవాపరేట్ అవ్వకుండా మనకి ఉంటుందండి. ఆరు వేల రెండు వందల యాభై ప్యానెల్స్ కూడా మనకి సిక్స్టీన్ ఎస్ఎంఈ బాక్సెస్ ఉంటాయండి. ఎస్ఎంఈ బాక్సెస్ అంటే స్ట్రింగ్ మానిటరింగ్ బాక్సెస్. వాటి ఆ స్ట్రింగ్ మానిటరింగ్ బాక్సెస్ నుంచి మనకి ఇక్కడ పవర్ గ్రిడ్ ఇన్వర్టర్స్కి వెళ్తాయండి. మనకి టోటల్ టోటల్ లేఅవుట్కి టూ ఇన్వర్టర్స్ ఉంటాయి. ఒక్కొక్క ఇన్వర్టర్ వచ్చేసి వన్ మెగావాట్ కెపాసిటీ గలవండి. అలాగా టూ ఇన్వర్టర్స్ ఉంటాయి మనకి. ఇక్కడ ఈ ఆరు వేల రెండు వందల యాభై ప్యానెల్స్కి కూడా కిందన సపోర్టింగ్ హెచ్డిపిఈ మెటీరియల్ అనేది ఫ్లోటర్స్ కింద మనం డిజైన్ చేయబడి ఉన్నదండి.
చూస్తున్నారు కదా, ఇదే సోలార్ హైడ్రో పవర్ ప్లాంట్. ప్రస్తుతం నేను కూడా నీటి మీద తేలియాడుతున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సోలార్ గ్రిడ్ ప్యానల్స్ ఉంటాయి. ఈ సోలార్ గ్రిడ్ ప్యానల్స్కి ఈ కిందన సపోర్టింగ్గా హెచ్డిపి గ్రాన్యూల్స్తో తయారు చేసిన ట్యూబ్స్ ఉంటాయి. ఆ ట్యూబ్స్ని ఫ్లోట్ చేస్తూ ఈ గ్రిడ్ ప్యానల్స్ ద్వారా ఏదైతే సోలార్ సన్ రేస్ నుంచి వచ్చిన ఆ పవర్ని, సోలార్ గ్రిడ్ కెపాసిటీని అవి క్యాప్చర్ చేసుకుని అక్కడ నుంచి పవర్ని ఇన్వర్టర్స్కి, ఇక్కడ మనకు టూ ఇన్వర్టర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ ఇన్వర్టర్ కెపాసిటీ వచ్చేసి వన్ మెగావాట్. అక్కడ నుంచి ఆ ఇన్వర్టర్ కెపాసిటీని తీసుకుంటే ఆ ఇన్వర్టర్స్ నుంచి మనకి లోకల్గా ఉన్న సబ్స్టేషన్కి ఏపీఈపీడీసీఎల్కి పవర్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. ఈ ఓవరాల్ కెపాసిటీ, ఈ ల్యాండ్ ఎక్విప్మెంట్ చూసుకున్నట్లయితే మనకి ఫోర్ పాయింట్ ఫోర్ ఏకర్స్లో అయితే ఇది పెట్టడం జరిగింది. టూ థౌజండ్ ఎయిటీన్లో in the time of former ప్రస్తుత చీఫ్ మినిస్టర్ అయిన chandrababu నాయుడు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇది ప్రారంభించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది దీన్ని ప్రారంభించారు. రెండు వేల పదిహేడులో దీనికి ఇనిషియేషన్ కూడా జరిగింది. అయితే ఈ ఓవరాల్గా ఇది సిక్స్టీన్ అసెంబ్లీకి సంబంధించి ఆరు వేల రెండు వందల యాభై ప్యానల్స్ అయితే మనకి లభ్యమవుతున్నాయి. అదేవిధంగా చూస్తున్నట్లయితే ఈచ్ ప్యానల్కి కూడా three three hundred sixty watt కెపాసిటీతో each panel కూడా రన్ అవుతుంది. ఓవరాల్ the project cost వచ్చేసరికి పన్నెండు కోట్ల వ్యయంతో ఈ యొక్క ప్రాజెక్ట్ని చేపట్టడం జరిగింది. ఇది విశాఖలోనే one of the biggest and the best project.